నమస్తే అండి. ఏడాది పాలన తరువాత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలో అడుగు పెట్టడం జరిగింది. అయితే ఈ విషయం తెలిసి పోలీసులు వెంటనే ఆయన్ను అరెస్ట్ చేయడం అన్నది ఒక ఆశ్చర్యమే. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పెద్దారెడ్డిని తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ అలాగే టీడీపీ సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అడుగు పెట్టనివ్వనని హెచ్చరించడం జరిగింది. జేసీకి పోలీసులు పరోక్షంగా కూడా సహకారం అందిస్తున్నారన్నటువంటి విమర్శ సర్వత్రా ఇప్పుడు వినిపిస్తున్నటువంటిది. ఈ నేపథ్యంలో కేతిరెడ్డి పెద్దారెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. తాడిపత్రి వెళ్లేందుకు అనుమతి ఇవ్వడంతో పాటు భద్రత కల్పించాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆయన కేతిరెడ్డికి అనుకూలంగా హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ అనంతపురం ఎస్పీ మాత్రం అదిగో ఇదిగో అంటూ నాంచవేత ధోరణి ప్రదర్శిస్తున్నారు అనేటటువంటిది వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఒకవైపు హైకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా పోలీసులు మాత్రం సహకరించకపోవడం పైన పెద్దారెడ్డితో పాటు వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో తాడిపత్రిలో కేతిరెడ్డి మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించారనేటటువంటి అంశం తెరపైకి వచ్చింది. మున్సిపల్ అధికారులు శనివారం పెద్దారెడ్డి ఇంటి కొలత తీసుకున్నారు. పెద్దారెడ్డి ఇంటిని కూల్చివేస్తారనేటటువంటి ప్రచారం విస్తృతంగా ఇప్పుడు సాగుతుంది. దీంతో పెద్దారెడ్డి ఈవేళ ఉదయాన్నే తాడిపత్రికి వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు ఆయన ఇంటికి వెళ్లారు. ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తాయని కేతిరెడ్డిని అరెస్ట్ చేశారు. అలాగే మరోవైపు పెద్దారెడ్డిపై టీడీపీ వర్గీయులు దాడి చేస్తారనే ప్రచారం కూడా ఊపందుకుంది. కేతిరెడ్డిని సురక్షిత ప్రాంతానికి తరలించారని అంటున్నారు. మరోవైపు పోలీసులపై హైకోర్టు ఆదేశాలను ధిక్కరించారని పెద్దారెడ్డి మరో పిటిషన్ దాఖలు చేశారని సమాచారం. నమస్తే.